అప్పు తప్పు, అప్పు అనేది నిప్పు, అప్పు అనేది ముప్పు. ఇంకో మూడు మాటలు కూడా చెప్తాను. ఆ మూడు మాటలు ఏంటి అన్నానంటే, అప్పులు, తప్పులు, నొప్పులు అనండి ఒకసారి. పప్పులు కాదు, అప్పులు, తప్పులు, నొప్పులు, ఈ మూడునంటండి మనిషిని నెమ్మదిగా ఉండనివ్వవంట. ఈ మూడునంటండి మనిషిని నిద్రపోనివ్వవంట. ఈ రోజున చాలా మంది అప్పుల్లో ఉండి నిద్రపోలేకపోతున్నారు. చాలా మందికి అప్పుల్లో ఉండి నిద్ర పట్టట్లేదు. ఎలా ఈ అప్పు తీర్చాలో తెలియనటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇంకొక మాటలో చెప్పాలి అని అంటే, కొంతమంది లేకపోయినా అప్పులు చేసి గొప్పకి చాలా ఏం చేస్తారండి, చాలా హంగామా చేస్తారు, చాలా అట్టహాసం చేస్తారు, చాలా ఆర్భాటం చేస్తారు. నేను ఒక మాట అంటాను, ఉంటే చేసుకో తప్పు లేదు, కానీ లేకపోతే మాత్రం ఏం చేయకూడదు, ఇలాంటి పనులు చేయకూడదు. ఆ తర్వాత ఏం చేస్తారంటే తలేమో కింద కట్టేస్తారు, కాళ్ళేమో పైకెట్టేసి శీర్షాసనం వేసేసి, ప్రభువా నా అప్పు తీర్చురాయన, నా అప్పు తీర్చురాయన అంటే వాళ్ళకి ఒక స్వరం వినపడుతుంది, వాళ్ళకి మాత్రం అది వినపడదు. కానీ దేవుడు అంటాడు, నేను నిన్ను అప్పు చేయమన్నానేంటరా, నిన్ను అంత ఖర్చు పెట్టమన్నానా అని చెప్పి దేవుడు అంటాడు. ఆ తర్వాత ఉపవాసాలు ఉండడం, ఆ తర్వాత దేవుడి దగ్గర ఏడవడం అనేది అది ఏమాత్రం కూడా దేవుని పిల్లల లక్షణం అనేది కానే కాదు. అది ఏమాత్రం కూడా మనం చేయకూడదు.